నమస్తే అందరికీ. Myself Anuradha Velamathi, certified phonics teacher and edutainer and certified N L P practitioner. నేను మీకు ఈరోజు ఫోన్స్ టు phonics అనే టాపిక్ మీద చెప్తున్నానండి. So before going to the session, let's do little brainstorming అనమాట. నేను మీకు ఫ్యూ క్వశ్చన్స్ అడుగుతాను, జస్ట్ మీరు ఎస్ are no అని కమెంట్ పెట్టండి చాలు. So are you all ready? So first one, మీలో ఎంతమందికి బుక్స్ చదవడం అంటే ఇష్టం? It can be anything, అంటే తెలుగు లాంగ్వేజ్ బుక్ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, ఏదైనా సరే మీరు చదువుతుంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే కమెంట్ నో అని పెట్టండి. అండ్ మీలో ఎంతమందికి ఇంగ్లీష్ బుక్స్ చదవడం అంటే ఇష్టం? So it can be any genre అనమాట. సెల్ఫ్ హెల్ప్ బుక్స్ కానీ, కామిక్ బుక్స్ కానీ, ఫిక్షన్ బుక్స్ కానీ, నాన్ ఫిక్షన్ బుక్స్ కానీ, ఏదైనా సరే మీరు చదువుతుంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. Okay, and the third one is, మీకు చైల్డ్హుడ్ నుంచి ఎంతమంది బుక్స్ చదువుతున్నారు? స్టడీస్ అయిపోయాక కూడా ఎంతమంది ఇంకా బుక్స్ చదువుతూనే ఉన్నారు? సో ఇది కొంచెం ఆలోచించి పెట్టండి, yes or no. And the final one, మీలో ఎంతమందికి phonics అంటే తెలుసు? Comment yes or no. Okay, no problem. నేను ఈ సెషన్లో మీకు చెప్తానండి phonics అంటే ఏంటో. So first thing first, what is phonics? Phonics అంటే ఏంటి? Phonics is a method where we connect letter sound and letter names for English literacy. ఈ లెటర్ సౌండ్స్ అంటే ఏంటి, లెటర్ నేమ్స్ అంటే ఏంటి? మనం చిన్నప్పుడు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ నేర్చుకునేటప్పుడు A for apple, B for bat, C for cat, G for goat ఇలా నేర్చుకున్నాం కదా. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? యాపిల్ అంటున్నాం కానీ ఏ రాస్తున్నాం అక్కడ, క్యాట్ అంటున్నాం క్ అని చెప్తున్నాం కానీ సి రాస్తున్నాం, గోట్ అంటున్నాం గ్ అంటున్నాం కానీ అక్కడ జీ రాస్తున్నాం. ఎందుకు ఇలా రాస్తున్నాం? ఎందుకంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో లెటర్ సౌండ్స్ లెటర్ నేమ్స్ ఒకటి కాదు కాబట్టి. మీరు వేరే లాంగ్వేజెస్ తీసుకుంటే లెటర్ సౌండ్స్ లెటర్ నేమ్స్ ఒకేలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ ఉంది, ఆనే వస్తుంది, మా వస్తుంది, ఇంకా వేరే లెటర్ ఏది రాదు అక్కడ. సో మనకి ఇంగ్లీష్లో ట్వంటీ సిక్స్ లెటర్స్ ఉన్నాయి, ఫార్టీ టూ లెటర్ సౌండ్స్ ఉన్నాయి. ఇది ఈ విషయం చాలా మందికి తెలియదు అనమాట. సో మనం తెలుగు లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ వర్ణమాల నేర్చుకుంటాం కదా, హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే బారాఖడి నేర్చుకుంటాం. సో మరి ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ ఈ phonics అనేది మనం నేర్చుకోవాలి. So phonics is the foundation for English literacy.
And next coming to types of phonics. Phonics అనేది చాలా టైప్స్ ఉన్నాయి, కానీ మనకి గ్లోబల్గా అప్రూవ్ అయిన మెథడ్ జాలీ phonics ప్రోగ్రామ్. ఎందుకంటే ఇందులో మల్టీ సెన్సరీ టీచింగ్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది కాబట్టి. సో మనకి ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లెర్నింగ్స్ ఉంటాయి. First one visual learners. Visual learners అంటే ఏంటి అంటే వీళ్ళకి ఏదైనా చూస్తేనే నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నాం అనుకోండి, మనకి పీపీటీ కానీ, వర్బల్ నోట్స్ కానీ, పిక్స్ కానీ, ఫొటోస్ కానీ ఉంటేనే మనకి అది అర్థ- అర్థమవుతుంది. సో వీళ్ళని విజువల్ లెర్నర్స్ అంటారు. So next auditory learners. వీళ్ళు ఏంటంటే వింటేనే నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా మూవీకి వెళ్ళారనుకోండి, ఆ మూవీ ప్లే అవుతూ ఉంటుంది, ఆడియో లేదు, సబ్ టైటిల్స్ ఉన్నాయి. సో ఆడిటరీ లెర్నర్స్కి అదేంటో అర్థం అవుతుంది అనమాట. But at the same time వాళ్ళకి ఆడియో ఉంటే సరిపోతుంది, వాళ్ళకి విజువల్స్ ఏమీ అవసరం లేదు. వీళ్ళని ఆడిటరీ లెర్నర్స్ అని అంటాం. Next kinesthetic learners. వీళ్ళు ఏంటి అంటే ఫీల్ అయితేనే నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రోజులో చాలా మూమెంట్స్ జరుగుతూ ఉంటాయి, కానీ గుడ్ మూమెంట్స్ బ్యాడ్ మూమెంట్స్ మాత్రమే ఎందుకు గుర్తుంటాయి? Because it includes feeling. So వీళ్ళని కైనస్థెటిక్ లెర్నర్స్ అంటారనమాట. Next tactile learner. వీళ్ళు ఏంటి అంటే బాడీ మూమెంట్ ఉండి యాక్షన్ చేస్తూ ఉంటే వీళ్ళు నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం డాన్స్ నేర్చుకుంటున్నాం అనుకోండి, చూస్తే అర్థమవుతుంది, వింటే అర్థమవుతుంది, మనం అక్కడికి వెళ్ళి బాడీ షేక్ చేస్తే మాత్రమే అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళని టాక్టైల్ లెర్నర్స్ అంటారు. సో మీరు ఈ ఫైవ్ ఫింగర్స్ చూస్తే అన్ని ఈక్వల్గా ఉండవు. అలానే every human is unique and different. So మన లెర్నింగ్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మన డామినెంట్ లెర్నింగ్ ప్యాటర్న్ ఏ కాంటెక్స్ట్లో ఉందో చూసుకొని అది ఫాలో అయితే మనకి డెఫినెట్గా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. So it applies to kids as well. So నేను ఎన్ఎల్పి ప్రాక్టీషనర్ని కాబట్టి నేను కిడ్స్ని అసెస్ చేసి వాళ్ళు ఏ ప్యాటర్న్లో డామినెంట్గా ఉన్నారో చూసి నేను ఆ టైప్ ఆఫ్ టీచింగ్ వాళ్ళకి చెప్తానన్నమాట. This is all about phonics. Next coming to importance of phonics. మనకి చాలా స్కూల్స్లో ఇంకా ట్రెడిషనల్ టీచింగ్ మెథడ్నే ఫాలో అవుతున్నారు. అంటే ఏంటి? ఏబిసిడిఈఎఫ్ మెథడ్ అనమాట. ఇదేంటంటే A for apple, B for boat, ఇలా కామన్గా ఓరల్గా బోరింగ్గా చెప్పేది. సో ఇది completely wrong method. And next one is memorization method. ఇక్కడ ఏంటంటే మనకి చిన్నప్పుడు ఒక వర్డ్ ఇచ్చి ten times, twenty times, thirty times ఇచ్చి రాయమనేవారు, గుర్తుందా మీకు? So this is nothing but memorization method. ఈ మెమరైజేషన్ మెథడ్తో ఒక కిండర్ గార్డెన్ కిడ్ ఎన్ని వర్డ్స్ అని గుర్తుపెట్టుకోగలడు? It is very stressful. Around fifty to hundred words అయితే గుర్తుపెట్టుకోగలరు. కానీ అదే కిండర్ గార్డెనర్ కిడ్ phonics నేర్చుకుంటే around four fifty to five hundred words ఈజీగా రీడ్ చేయగలరు అనమాట. సో వితౌట్ ఎనీ స్ట్రెస్. మనకి ఈ memorization method stressful, phonics is not stressful. They will learn with pressure. Memorization method అంటే ప్రెషర్ ఉంటుంది బాగా కిడ్ మీద. So next one very important, మనకి రీసెర్చ్ ఏం చెప్తుందంటే ninety percent of our brain develops within five years of age. అంటే మనకి ఫైవ్ ఇయర్స్లో మనకి చాలా న్యూరాన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఈ న్యూరాన్స్ కనెక్ట్ అవుతూ ఉంటాయి అనమాట. This is nothing but neuroplasticity. మనం ఈ క్రూషియల్ ఏజ్లో కిడ్కి ఏ స్కిల్ నేర్పించినా వాళ్ళు ఎక్సెల్ అవుతారు and it helps in their future. Next coming to benefits of phonics. Phonics నేర్చుకుంటే ఒక five year kid can read like a six year kid, a six year kid can read like a seven year kid. దీనివల్ల యూజ్ ఏంటి? Your kid will be one level higher than the classmates in anything, like confidence అవ్వచ్చు, స్కిల్ అవ్వచ్చు, ఫ్లూయెన్సీ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ అన్నమాట. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే బుక్ రీడింగ్ హ్యాబిట్ ఫామ్ అవుతుంది. బుక్ రీడింగ్ హ్యాబిట్ ఫామ్ అయితే ఏంటి? చాలా మంది పిల్లలు బుక్స్ చదవరు. ఎందుకు బుక్స్ చదవరు? వాళ్ళకి రాదు కాబట్టి, ఎలా చదవాలో తెలియదు కాబట్టి. సో మనం ఒక స్టాండర్డ్ మెథడ్ నేర్పించాం అనుకోండి, వాళ్ళు డెఫినెట్ గా చదువుతారు. సో ఇక్కడ బుక్స్ చదవడం వల్ల వాళ్ళ వొకాబ్ పెరుగుతుంది. వొకాబ్ పెరిగితే కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అయితే పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. ఈ జనరేషన్ కి ఈ స్కిల్స్ చాలా యూస్ఫుల్ అన్నమాట. So a reader can become a speaker, a speaker can become a leader. So leader అంటే ఇక్కడ జస్ట్ పొలిటీషియన్ అని కాదు, it can be anything. స్కూల్లో లీడర్ అవ్వచ్చు, కాలేజ్లో లీడర్ అవ్వచ్చు, ఆఫీస్ టీంలో లీడర్ అవ్వచ్చు, ఆర్ సొసైటీలో లీడర్ అవ్వచ్చు. It can be anything. So and the book reading వల్ల ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎలా ఇంప్రూవ్ అవుతుంది? మీరు ఏదైనా బుక్ కిడ్కి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఇంట్రెస్టింగ్ గా చదివారనుకోండి, ఒక fifteen minutes twenty minutes at least కూర్చుంటారు ఆ బుక్ తో. సో ఇది ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. The same thing will be applicable in their academics also. So academics wise చూసినా వాళ్ళు కూర్చొని చదవడం స్టార్ట్ చేస్తారనమాట. And speed reading skills, speed reading కూడా డెవలప్ అవుతుంది. మీరు ఇప్పుడు చూస్తే చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఒలింపియాడ్ చూసినా, క్యాట్ చూసినా ఒక లాంగ్ క్వశ్చన్స్ ఇస్తూ ఉంటారు. ఎందుకు ఇవి ఇస్తారంటే కిడ్స్ స్కిల్ ని టెస్ట్ చేయడానికి. సో చాలా మంది పిల్లలు స్పీడ్ రీడింగ్ లేకపోవడం వల్ల క్వశ్చన్స్ వదిలేస్తారు, because ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో టైం చూస్తారు. ఎస్, సో ఈ phonics నేర్చుకున్నారు అనుకోండి, స్పీడ్ రీడింగ్ డెవలప్ అవుతుంది కాబట్టి ఆ లాంగ్ క్వశ్చన్ కూడా వాళ్ళు తక్కువ టైంలో చదవగలరు అండ్ అటెంప్ట్ కూడా చేస్తారు. దానివల్ల వాళ్ళ స్కోర్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. So finally this English language is a global language. So it is a language of global communication and it is a language of global commerce. It is a language of global knowledge as well. Because మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫస్ట్ మనకి ఇంగ్లీష్లో దొరుకుతుంది, మన నేటివ్ లాంగ్వేజ్లో కూడా దొరుకుతుంది, కానీ కొంచెం కష్టపడాలి. సో ఇక్కడ నేనేం చెప్తున్నానంటే నేటివ్ లాంగ్వేజ్ని నేను డిగ్రేడ్ చేయట్లేదు, at the same time English కూడా యూస్ఫుల్ అని చెప్తున్నాను అనమాట. So finally I just want to ask you, are you investing in your kid or on your kid? So రెండు ఒకటే అని మీరు అనుకోవచ్చు, బట్ చాలా డిఫరెన్స్ ఉంది. ఇన్ your kid అంటే వాళ్ళ స్కిల్స్ మీద, వాళ్ళ హెల్త్ మీద, వాళ్ళ బెనిఫిట్ మీద మనం చేసే investment, right? On your kid అంటే వాళ్ళ బట్టల మీద, వాళ్ళ బర్త్డేస్కి, వాళ్ళ గిఫ్ట్స్కి, రైట్, వాళ్ళ పార్ట్స్కి, వాటి మీదే ఇన్వెస్ట్ చేసే అమౌంట్. సో మనం ఖర్చు పెట్టవచ్చు, కానీ మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం అనేది మనం ఒక్కసారి చెక్ చేసుకొని అక్కడ సేవ్ చేసుకొని ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్కి చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, బట్ నేను కొన్ని మాత్రమే మీకు హైలైట్ చేస్తున్నాను ఇక్కడ. This is all about phonics. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ క్వశ్చన్స్ కానీ ఉంటే నాకు వాట్సాప్ చేయొచ్చు, లేదా యూట్యూబ్లో కనెక్ట్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు నాకు కనెక్ట్ అవ్వచ్చు. So my Instagram name Phonics with Anu అనమాట, and YouTube Phonics with Anuradha. You can, if you want to connect me on WhatsApp, నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఇస్తాను. It is nine nine eight nine six double nine four double nine. So thank you so much for listening to me patiently and taking one step towards your kids growth by joining in this session. Thank you so much uh, ForeverTutorial. Thank you so much. Grateful to you all.
Anuradha గారు చాలా బాగా చెప్పారండి. అండ్ అదే విధంగా ఇప్పుడు ఏ ఏజ్ నుంచి పిల్లలు phonics నేర్చుకోవడం స్టార్ట్ చేయొచ్చు?
Very good question అండి. ఫోర్ ఇయర్ నుంచి స్టార్ట్ చేయొచ్చు అండి. ఫోర్ ఇయర్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. That is the right age for the kid. And three year kid కూడా నేర్చుకోవచ్చు. అంటిల్ అండ్ అన్లెస్ ఏంటి అంటే వాళ్ళకి స్పీచ్ వచ్చి ఉండాలి, ఫస్ట్ థింగ్. యాక్టివ్గా ఉండాలి, గ్రాస్పింగ్ పవర్ కొంచెం ఉన్నా పర్వాలేదు, మనం టీచ్ చేయొచ్చు అనమాట. యా,
ఓకే. అండ్ phonics అంటే కేవలం లెటర్స్ సౌండ్స్ ఏనండి?
sounds are just the part of phonics ocean అండి. It is just a drop. Sounds teach చేస్తాము. సౌండ్ ఈ ఫార్టీ టూ సౌండ్స్ అని చెప్పాను కదా, ఫార్టీ టూ సౌండ్స్ టీచ్ చేస్తాము. తర్వాత బ్లెండింగ్ చేస్తాం మనం, బ్లెండింగ్ కూడా టీచ్ చేస్తాం. అంటే ఏంటి, ఇది రీడింగ్ కి హెల్ప్ అవుతుంది. అంటే లెటర్స్ ని ఎలా కనెక్ట్ చేయాలని టీచ్ చేస్తాం. నెక్స్ట్ సెగ్మెంటేషన్. సెగ్మెంటేషన్ అంటే ఎలా బ్రేక్ చేయాలి అని చూస్తా చెప్తాం అనమాట.
దా అది రైటింగ్‌కి హెల్ప్ అవుతుంది. సో, ఇంకా spelling rules, age related spelling rules కూడా మనం టీచ్ చేస్తాం ఇక్కడ. అండ్ ట్రికీ వర్డ్స్ అని ఉంటాయి. అవి కూడా టీచ్ చేస్తే వాళ్ళు టోటల్‌గా వర్డ్స్ ఆహ్, తర్వాత ఫ్రేజెస్, ఫ్రేజెస్ తర్వాత సెంటెన్సెస్ నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. This is completely standard method ఇది. మనం రఫ్ అండ్ టఫ్‌గా అక్కడ ఇక్కడ ఆ ఆ లెటర్, ఈ లెటర్ అని చెప్పం.
ఓకే. అండ్ ఇది ఆ, ఎన్ని డేస్ పడుతుందండి మామూలుగా ఈ కోర్స్ అనేది ఎన్ని డేస్ పడుతుంది?
సో, రఫ్లీ about eight to ten sessions పట్టొచ్చండి. ఎందుకంటే ఒక వర్డ్ చదవడానికి ఇండిపెండెంట్‌గా ఒక eight to session eight to ten sessions పడుతుంది. ఎందుకంటే ఒక వర్డ్‌లో అట్‌లీస్ట్ త్రీ లెటర్స్ ఉంటాయి గదా! సో, వాళ్ళకి ఆ ఫస్ట్ త్రీ లెటర్స్ టీచ్ చేసి, ఆ బ్లెండింగ్ ఎలా చేయాలని చెప్పి వాళ్ళు ఇండిపెండెంట్‌గా చదవడానికి ఎయిట్ టు టెన్ సెషన్స్ పడుతుంది. బట్ మీరు ఆహ్, ట్రెడిషనల్ మెథడ్ ఫాలో అయితే వన్ ఇయర్ అయినా వాళ్ళకి చదవడం రాదు. మీరెప్పుడైనా కిండర్గార్టెన్ కిడ్‌ని ఒకసారి అసెస్ చేసి చూడండి. మీకే ఐడెంటిఫై అయిపోతుంది. వీళ్ళు ఇది ఫాలో అవ్వట్లేదని తెలిసిపోతుంది. స్కూ- చాలా స్కూల్స్‌లో టీచ్ చేస్తారు. కానీ సర్ఫేస్ లెవెల్‌లోనే టీచ్ చేస్తారు.
ఉమ్.
కంప్లీట్‌గా కోర్స్ అనేది వాళ్ళకి ఇవ్వరనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టైం ఉందంటే ఒక చిన్న టాస్క్ చేద్దాం.
చెప్పండి.
సో, ఒక గ్రూప్‌లో నేను మీకు కొన్ని లెటర్స్ ఇస్తాను. సో, లెటర్స్ అవి స్క్రాంబుల్ చేసి ఆహ్, వర్డ్స్‌ని ఫార్మ్ చేయండి. లైక్ ఏబిసిడిఈఎఫ్ ఇచ్చాననుకోండి మీకు. ఆ లెటర్స్ యూజ్ చేసి వర్డ్స్‌ని ఫార్మ్ చేయండి.
ఓకే.
ఇంకొక గ్రూప్‌లో ఎస్ఏటిఐపిఎన్ ఈ వర్డ్స్ ఉంటాయి. ఈ లెటర్స్ ఉంటాయన్నమాట. ఈ లెటర్స్ యూజ్ చేసి వర్డ్స్ ఫార్మ్ చేయండి. సో, మీకే ఐడెంటిఫై అయిపోతుంది. So, which method is better అని.
okay.
In the second group of letters forty five to fifty words మనం ఫార్మ్ చేయొచ్చు.
okay.
అంటే ఒక సిక్స్ లెటర్స్‌తో మనం forty five to fifty words చదవగలగ చదవగలం అన్నమాట. బట్ ఇన్ this ABCD మెథడ్‌లో రఫ్లీ సిక్స్, సెవెన్ అంతే వస్తాయి words. So, this is related to phonics. ఇది నేర్చుకోవడం వల్ల ఫస్ట్ వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది కదా! So, then they will start reading books instead of phone. Phonics మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఓకే.
ఫోన్ పక్కన పెడతారు వాళ్ళు. యాహ్! అంటే కూర్చొని చదవడం కాదు. phonics అంటే జస్ట్ సిట్టింగ్ అండ్ రీడింగ్ కాదు. They can play and learn. Yeah!
Okay. And పిల్లలు ఇండిపెండెంట్ గా వర్డ్స్ చదవడానికి ఎంత సమయం పడుతుందండి మామూలుగా ఇండిపెండెంట్ గా?
ఇన్ వర్డ్స్ చదవడానికైతే ఎయిట్ టు సెషన్స్ పడుతుంది. ఎయిట్ టు టెన్ సెషన్స్ వరకు తీసుకుంచు తీసుకుంటామండి. లెటర్స్ అంటే ఎవ్రీ సెషన్‌కి ఒక్కొక్క లెటర్ టీచ్ చేస్తాం కాబట్టి, ఆ లెటర్ వాళ్ళు ఆ సెషన్‌లో నేర్చేసుకుంటారు ఈజీగా. మనం వర్డ్స్ స్మాల్ లెటర్స్ అంటే ఎయిట్, ఎయిట్ సెషన్స్ అలా తీసుకుంటే వాళ్ళకి సరిపోతుంది.
ఓకే.
ఆ ఎయిట్ సెషన్స్‌లో వాళ్ళు ఫార్టీ ఫైవ్ అరౌండ్ ఫిఫ్టీ వరకు వర్డ్స్ ఇండిపెండెంట్‌గా చదవగలుగుతారు. యాహ్!
ఓకే.
సెషన్ ఎన్ని ఎన్ని అవర్స్ అండి? వన్ అవర్ ఉంటుందా? ఎలా ఉంటుంది అది సెషన్ అనేది?
Yeah! It depends on the kid age also అండి. చాలా చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళకి forty five minutes, half an hour తీసుకుంటే సరిపోతుంది. ద అంటే కరిక్యులమ్ కూడా కిడ్ ఏజ్ బట్టే డిపెండ్ అవుతూ ఉంటుంది అన్నమాట. మనం అడల్ట్ ఏజ్ అనుకోండి, చిన్న పిల్లలకి టీచ్ చేసే కరిక్యులమ్ వాళ్ళకి పెట్టకూడదు.
ఓకే.
వాళ్ళకి కొంచెం ఫాస్టెన్ అవ్వాలి కదా!
అవునవును.
యాహ్! యాహ్! సో, వాళ్ళ కరిక్యులమ్ వేరేగా ఉంటుంది.
ఓకే.
And it depends on the kids grasping power also. మనం వాళ్ళకి చెప్తే అర్థం చేసుకుంటే పర్లేదు.
ఓకే.
కానీ it will if it takes more repeated times అన్నప్పుడు వాళ్ళకి కొంచెం మనం టైం తీసుకుంటూ చెప్పాలన్నమాట. వాళ్ళకి అర్థమై అంటే వాళ్ళ ప్యాటర్న్ మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి కదా! ఎలా అర్థం చేసుకుంటున్నారు? వాళ్ళ లెర్నింగ్ ప్యాటర్న్ ఏంటి అని. దాన్ని బట్టి మనం ప్రొసీడ్ అవ్వాలి.
అవునవును.
If it is a batch ఒక్కొక్క లెర్నింగ్ ప్యాటర్న్ ఒక్కొక్కలా ఉండొచ్చు. So, from that we have to take it forward. Yeah!
Okay. ఇంకా ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉన్నాయండి? సో phonics చూశారు కదండి. phonics అనేది ఒక సౌండ్స్ మాత్రమే కాదు, అది ప్రొనౌన్సియేషన్ మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలండి ప్రొనౌ phonics అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆ అనురాధ గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అనురాధ గారు మీకు ఇందా- ఇందాక ఎలాగో ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పారు కాబట్టి మేడంకి డైరెక్ట్గా మెసేజ్ చేయండి, మీ పిల్లల్ని జాయిన్ చేయించండి. ఈ నవేడేస్ చాలా మందికి కూడా చాలా నీడ్ అసలు ఇది phonics అనేది. ఆ, ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
మ్యామ్, ఈ సెషన్ లో లైక్ ఏంటంటాము, పిల్లలకి సైలెంట్ వర్డ్స్, సైలెంట్ లెటర్స్ గురించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో ఏమన్నా చిన్న టిప్ చెప్తారా?
వాటిని ష్వా వర్డ్స్ అని కూడా అంటాము. కొన్ని ఆహ్, వీక్ లేజీ సౌండ్ వర్డ్స్ అని కూడా అంటామండి. సో, అవి ఏంటి అంటే వాటి మీద హార్ట్, హార్ట్ గాని, ఏదైనా సింబల్ గాని మనం అక్కడ పెట్టామనుకోండి, అది తక్కువ సౌండ్ ఇచ్చి చదవాలి అని వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే. ఆ ఆ సౌండ్ ఆ సింబల్ వచ్చేసరికి వాళ్ళు ఆహ్, ఆ సౌండ్ కొంచెం లో చేస్తారనమాట. అండ్ స్పెల్లింగ్ రూల్స్‌లో సైలెంట్ లెటర్స్ ఎక్కడెక్కడ వస్తాయని కూడా టీచ్ చేస్తాం. But that is age related. ఒక చి ఒక ఫోర్ ఇయర్ కిడ్‌కి తీసుకొచ్చి ఒక పెద్ద టెన్ లెటర్ వర్డ్ టీచ్ చేస్తే పాపం వాళ్ళు చదవలేరు కదా! అట్ the same time ఒక ఫోర్ ఇయర్ కిడ్‌కి ఒక మ్యాజిక్ బుక్ గాని, సీక్రెట్ బుక్ గాని, Seven Habits of Highly Effective People ఆ బుక్స్ తీసుకొచ్చి వాళ్ళ ముందర పెడితే పాపం వాళ్ళు చదవలేరు. వాళ్ళ ఏజ్ రిలేటెడ్ బుక్స్ మాత్రమే వాళ్ళకివ్వాలి. అట్ the same time వాళ్ళ ఏజ్ రిలేటెడ్ స్పెల్లింగ్ రూల్స్ మాత్రమే మనం టీచ్ చేయాలన్నమాట. సో, దాన్ని బట్టి కూడా వాళ్ళకి ప్రాక్టీస్‌తో అది అలవాటయిపోతుంది.
అండ్ వర్డ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవి ప్రాక్టీస్ చేస్తుంటే వాళ్ళకి డెఫినెట్ గా ఫ్యూచర్ లో వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట, బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే అవి రిపీట్ అవుతూ ఉంటాయి కదా వర్డ్స్. ఇప్పుడు మీరు చూస్తే ఒక గ్రేడ్ లో చదివింది నెక్స్ట్ గ్రేడ్ లో అడిగితే వాళ్ళు పాపం చదవలేరు, రాయలేరు కూడా. సో మనం ప్రాక్టీస్ ఇస్తే వాళ్ళు నేర్చుకుంటారు డెఫినెట్ గా. హోప్ this helps అండి.
ఓకే, Thank you అండి. Thank you Anuradha గారు. మన ఫరెవర్ ట్యుటోరియల్కి వచ్చి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పిల్లలకి అవసరమైన నాలెడ్జ్ను కూడా నాలెడ్జ్ ఇవ్వాలి అన్న విషయాన్ని మీరు చెప్పినందుకు చాలా thank you. And ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అనురాధ గారిని కాంటాక్ట్ చేయండి. ఆ, మీ పిల్లలకి phonics బాగా నేర్పించండి. ఈ రోజుల్లో phonics అనేది చాలా important. Thank you very much అండి. Thank you Anuradha గారు. Thank you అండి.
Thank you, thank you so much అండి. Thank you for this opportunity.